Hi viewers, మోసపోయేవాడు మోసం చేసేవారు. నాకు తెలిసి ఇప్పటికే మన సమాజంలో కొన్ని మోసాలు చూస్తూ ఉంటే అసలు ఇంత దారుణంగా ఎలా మోసపోయారా బాబు, మోసం చేసినోడు కాదురా, అత్యాశతో మోసం పోయారే వీళ్ళ తప్పురా బాబు అని చాలామంది చెప్తూ ఉంటారు. ఈ Rose Gold Beauty Parlour అని చెప్పేసి వీళ్ళు చీట్ చేసిన విధానం చూసి నాకు అదే అనిపించింది. కానీ పాపం కొంతమంది అమాయకులు ఉంటారు కదా, పాపం వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తాను. ఎందుకంటే ఇంకా ఇటువంటి వాళ్ళు సొసైటీలో చాలామంది ఉంటారు. Rose Gold Beauty Parlour హైదరాబాద్లో ప్రగతినగర్లో ఓపెన్ చేశారు. వీళ్ళు ఒక స్కీమ్ పెట్టారు. ఏంటది? మెదకు, సంగారెడ్డి, సిద్దిపేట, కామారెడ్డి, ఈ చుట్టుపక్కల హైదరాబాద్, ఇలా మరికొన్ని చోట్ల మీరు ఈ rose gold beauty parlour open చేస్తే మీకు నెలకి 35,000 రూపాయలు మేము శాలరీ ఇస్తాం. మీకు బిజినెస్ జరిగినా జరగకపోయినా 35,000 రూపాయలు శాలరీ ఇస్తాం. బిజినెస్ జరిగిందనుకో మరలా అందులో పర్సంటేజ్ ఇస్తాం అని చెప్పి అనకూడదు. కానీ ఆ యాడ్ ఎందుకు, అది నిజమా కాదని ఆలోచించకుండా ఎగబడి మరీ యాడ్లు చేస్తారు కొంతమంది పనికి మాలిన Batch. సారీ, నేను కరెక్ట్గానే అంటున్నా, పనికి మాలిన Batch. డబ్బుల కోసం కక్కుర్తి పడి ఏది పడితే చేస్తూ ఉంటారు. అలా వీళ్ళ కూడా ఎవరో ప్రచారం చేశారట. దాంతో వాళ్ళు వీళ్ళు ప్రచారం చేస్తున్నారు, నమ్మొచ్చు మనం అని చెప్పేసి పాపం అమాయకులు 3,20,000 రూపాయలు డిపాజిట్ కట్టి వాళ్ళ ఏరియాలో Rose Gold Beauty Parlour అని చెప్పేసి ఓపెన్ చేశారు. వీళ్ళు ఇచ్చిన ఎక్విప్మెంట్ వాళ్ళ దగ్గర కొన్ని సో వీళ్ళు ఇచ్చిన ఎక్విప్మెంట్, వాళ్ళు కట్టిన డిపాజిట్ మొత్తం లెక్క తేలగా ఇంకా వీళ్ళ దగ్గర 2,20,00,000 పైచిలకు డబ్బు అనేది ఉంది. ఏది వీళ్ళకంటే డిపాజిట్లు అనకూడదు. కానీ 3,20,00,000 నేను కడతామేంటి, అవతలుడు ఇచ్చే 35,000 రూపాయలు నెల జీతం నేను పనిచేయటం ఏంటి? చిన్న లాజిక్. అలా 100 మంది చేత కట్టించుకొని చివరిగా అన్ని బోను 3,20,000, 2,20,00,000 మిగిలాయి కదా. జీతాలు ఎవరికి ఇవ్వట్లా? ఒక రోజు అయిపోయింది, వారం అయిపోయింది, 10 రోజులు, ఏంటి వీళ్ళు జీతాలు ఇవ్వట్లా? ఫోన్ చేస్తే ఓకే ఓకే అంటున్నారు, ఇవ్వట్లేదు. ప్రగతి నగర్ వెళ్దామని చెప్పేసి వచ్చారు. ఎందుకు? ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. తీరా ప్రగతి నగర్ వచ్చి చూస్తే ఈ rose gold beauty parlour close చేస్తుంది. దీన్ని నడిపింది ఎవరు అయ్యా అంటే అక్క సమీనా, బావ ఇస్మాయిల్, చెల్లి జెసికా. ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఓ బావ. అక్క సమీనా, బావ ఇస్మాయిల్, చెల్లి జెసికా. వీళ్ళు ఇదంతా తతంగం అంతా చేసింది. ఇక దాంతో అంతా మోసపోయాయని చెప్పేసి ప్రగతి నగర్ అంటే బాచుపల్లి పిఎస్ కింద వచ్చింది. సో ఆ బాచుపల్లి పిఎస్లో కంప్లైంట్ రైజ్ చేశారు. ఇంత పెద్ద ఫ్రాడ్ ఇంతమంది అని చెప్పేసి వాళ్ళు షాక్ అయ్యి అసలు ఎవర్రా వీళ్ళు అని చెప్పేసి మొత్తం ఎంక్వైరీ చేస్తారంటే దీని అమ్మ జీవితం సార్ ఏమనుకోవద్దమ్మా, ఈ పదం ఎవరు వాడొద్దు పిల్లలు, ఓకే ప్లీజ్. అసలు ఎంత దారుణం అంటే వీళ్ళు ఆల్రెడీ కామారెడ్డిలో చిట్టీల వ్యాపారంతో మోసం చేసి కొన్ని కోట్లు ఎగేశారంట. మళ్ళీ అదే కామారెడ్డిలో రోజ్ గోల్డ్ బ్యూటీ పార్లర్తో మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వేరే వాళ్ళు వేరే ఫ్రాంచైజీ తీసుకున్నారు. చూడండి అసలు మొన్న మాదాపూర్లోని ఎక్కడో 6 నెలల క్రితం 1 ఇయర్ బ్యాక్ నేనే వీడియో ఇచ్చాను మన దానిలో. ఒకడు ఒకరే తెలియకుండా ఒకరిని ముగ్గురున్న నలుగురు మెయింటైన్ చేస్తున్నారు. అందులో ముగ్గురు వచ్చేసి మాదాపూర్లో ఉన్న 3 గల్లీలు, జస్ట్ గల్లీ మారితే అంతే వాడి ఇల్లు వచ్చింది. ఈ గల్లీలో ఒకళ్ళు, ఆ గల్లీలో ఒకళ్ళు, ఆ గల్లీలో, ఇలా 3 చోట్ల ముగ్గురు పిల్లల్ని పెట్టాడు. అపార్ట్మెంట్లో, ఫ్లాట్లో ఇక్కడ భార్య, అక్కడ భార్య, అక్కడ భార్య, అటు ఇటు అటు ఇటు వెళ్తా మిందాస్, మళ్ళీ వాళ్ళ డబ్బులతోనే. అలా ఒకే చోట ఉన్న తెలియకుండా చేస్తున్నట్టు ఈ మోసం కూడా ఇలా చేస్తున్నారు. కామారెడ్డిలో ఆల్రెడీ చిట్టీల పేరుతో కోట్లలో మోసం చేసే ఫ్రాడ్ తప్పించుకొని తిరుగుతున్నారు. మరి పోలీసులు మరి పట్టుకోవడం ఎందుకు అశ్రద్ధ చూపారో, లేదన్నప్పుడు మరి ఎలా అసలు వాళ్ళు పట్టుబడలేదో తెలియదు. కానీ మరలి రోజ్ గోల్డ్ బ్యూటీ పార్లర్ అని చెప్పేసి దారుణ దారుణంగా మోసం చేస్తారు. ఇప్పుడు చెప్పండి, ఎందుకు అంత అత్యాశ? ఎవరి డబ్బులు ఎవడికి ఉచితంగా ఇస్తాడు? ఎవడ ఫ్రాంచైజీ పెడితే మీకు డబ్బులు ఇస్తాడు? ఎన్నిసార్లు మోసపోతారో, ఎలా మోసపోతారో అర్థమే కావట్లేదు అసలు. వెనకాల ఫోటోలు పెట్టిన అలా కనిపిస్తే పోలీసులకు అప్పచెప్పండి.